ఉబుకుతుండు నీటి ఊట వలెను ఉందు అనే మాటను బట్టి ప్రార్థన చేసుకుందాం. దేవుడు అట్టి ఆశీర్వాదాన్ని, అట్టి కృపను దేవుడు అనుగ్రహించాలని, దేవుని యొక్క సేవకుని యొక్క కుటుంబాన్ని, బిడ్డను దేవుడు దీవించాలని నేను కోరుతా ఉన్నాను. కాబట్టి సమయమున యెహోవా చేసిన ఉపకారములను దేనిని మరవకుము అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుడు తన దయా సంకల్పము చొప్పున ఆయన కాపాడి ఆశీర్వదించి ఉన్నాడు. ఈ ఎనిమిది సంవత్సరాలు, సంవత్సరం వెంబడి సంవత్సరము, దినం వెంబడి దినము దేవుడు కాచి కాపాడి ఉన్నాడు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను. కనుక ఈ సమయాన్ని ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదమునకు కారణభూతుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన, ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన నామానికై వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాము నా రాజా. దేవా, ఇదిగో మీ దాసులు సోమేష్ గారిని బట్టి, తన సతీమణి బట్టి, వారికి ప్రేమించి నాయన ఇద్దరు బిడ్డలను ఇచ్చి ఉన్నారు. అయ్యా, వారిని బట్టి కూడా, జీవన్ బట్టి కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవా, ఈరోజు అమూల్య బర్త్డే బట్టి అయ్యా నీ సన్నిధానములో ఇంతవరకు జరిగిన ఆరాధనను బట్టి నేను స్తుతిస్తూ ఉన్నాను. వాక్యం ద్వారా మీరు మాట్లాడి ఉన్నారు. ప్రభువా, నీకే స్తోత్రము నాయన. బిడ్డ వయస్సు ఎందును అయ్యా జ్ఞానమందును నీ దయలో దినదినము వర్ధిల్లుతూ ఆశీర్వదింపబడడానికి.
Happy birthday to you, Amulya. Happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless to you, Amulya. May God bless to you. May long lives to you. Many long lives to you. Greetings to you. Many greetings to you. Many greetings to you, Amulya. Many greetings to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Amulya. Happy birthday to you.
నానక.
నీ యందు భయభక్తులు గలవారి ఎడల దయచూపుచున్నావు తరతరముల వరకు. నీ యందు చూపుచున్నావు తరతరముల వరకు. నీ యందు భయభక్తులు కలవారు ఈ పిల్లలు. నీ అందు నీరు కట్లు తోటగా బహుగా ఫలింతురు. నీరు కట్లు తోటగా బహుగా ఫలింతురు. ఆ.